కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లను అమలు చేయడంతో కార్మికులకు రక్షణ లేకుండా పోతుందని కార్మిక సంఘం నాయకులు మల్లారెడ్డి, మల్లేశం విమర్శించారు. గతంలో బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చిన నల్ల చట్టాలను వ్యతిరేకిస్తూ ఢిల్లీలో 11 నెలల నిరసన తెలిపితే వాటిని వెనకకు తీసుకోవడం జరిగిందని గుర్తు చేశారు. అదే మాదిరిగా ఈ లేబర్ కోడ్లను సైతం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్లను రద్దు చేయాలని నిరసిస్తూ సిద్దిపేటలోని అంబేద్కర్ విగ్రహం ముందు కార్మిక సంఘాల నాయకులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు పని గంటలు పెరగడంతో పాటు సంఘాలు పెట్టుకునే అవకాశం కూడా లేకుండా పోతుందని తెలిపారు. ఈ విషయమై బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక నాయకులు పోరాటం చేయడం జరుగుతుందని తెలిపారు. లేబర్ కోడ్లను ఉపసంహరించుకోకుంటే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘాల నాయకులు నర్సింహులు, గోపాలస్వామి, లక్ష్మణ్ పలువురు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము లేబర్ కోడ్లను గత కరోనా సమయంలో తీసుకువచ్చి మొన్న బీహార్ ఎన్నికల తర్వాత అమలుకు నోటిఫికేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటిదాకా కార్మికులు అనేక సమ్మెలు చేసి ఆ కోడ్లను అమలు చేయకుండా ఆపిన ఇవాళ ఎన్నికల ఉద్దేశంతో ఇవాళ మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత అమలు చేయడానికి పూనుకుంటా ఉన్నది. ఈ కార్మిక కోడ్ల వల్ల ఇవాళ కార్మికులు కట్టు బానిసలుగా తయారయ్యే పరిస్థితి ఉన్నది. పని గంటలు పెరుగుతాయి, వేతనాలు పెరగవు, అట్లాగే కనీస వేతనం అడిగే హక్కు లేదు. మహిళలను ఇవాళ అర్ధరాత్రి పూట వరకు కూడా పనిచేయాలని చెప్పి ఇవాళ ఈ నోటిఫికేషన్లో ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ నోటిఫికేషన్ ఉపసంహరించుకోవాలి, లేబర్ కోడ్లను రద్దు చేయాలని దేశవ్యాప్తంగా ఇవాళ నిరసనలు తెలుపుతా ఉన్నాం. అట్లాగే ఇవాళ కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఈ రకంగా పనిచేస్తే మాత్రం రాబోయే కాలంలో కార్మికుల కన్నెరకు గురికాక తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అన్ని దేశవ్యాప్త కార్మిక సంఘాలను ఒకటై కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 కోట్లను రద్దు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. అందులో భాగంగా ఈరోజు సిద్దిపేట జిల్లాలో అంబేద్కర్ సర్కిల్లో కూడా అన్ని దేశవ్యాప్త కార్మిక సంఘాలతోటి ఇక్కడ మేము నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. మేము కోరుకున్నది ఒకటే, ఈ దేశవ్యాప్తంగా తీసుకొచ్చినటువంటి 4 కోట్లను రద్దయ్యేంత వరకు కూడా ఇదే స్ఫూర్తితోటి పోరాటం చేస్తామని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలను ఈ కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ 4/21 నాడు తీసుకొచ్చినటువంటి 4 కోట్లను రద్దు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ తీసుకొచ్చిన కోట్లలో మహిళలకు పొద్దున్నాకనే పని చేసుకునే సందర్భంలోనే మనకు హక్కు లేకుండా చేసేసి ఇంకా 24 గంటలు కూడా చేసుకునే హక్కు కావాలని చెప్పేసి వాళ్ళకి కల్పిస్తూ ఉన్నాడు. పొద్దున్నాకనే వాళ్ళకు రక్షణ లేదు, ఇంకా తెల్లందాకా ఎలా రక్షణ కల్పిస్తా ఉన్నాడని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.